నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో సంస్కారాల కారణంగా విజ్ఞానము అన్న దాని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. నిన్న చివరలో ఏ సంస్కార కారణం వలన ఏ విజ్ఞానం కలుగుతుంది అని ప్రశ్నించుకున్నాం. ఆ ప్రశ్నకు సమాధానము ఇది. కామావచర పుణ్యాభిసంస్కార కారణం వలన కుశల విపాకానికి చెందిన ఐదు చక్షుర్ విజ్ఞానాలు మొదలైనవి. మనోవిజ్ఞానంలో ఒక మనోధాతువు, రెండు మనోవిజ్ఞాన ధాతువులు, అలాగే ఎనిమిది కామావచర మహావిపాకాలు. ఈ విధంగా పదహారు విజ్ఞానాలు, ఐదు చక్షుర్విజ్ఞానాలు, ఒక మనోధాతువు, రెండు మనోవిజ్ఞాన ధాతువులు, ఎనిమిది కామావచర మహావిపాకాలు. ఐదును ఒకటి ఆరు రెండు ఎనిమిది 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 పదహారు. ఈ విధంగా పదహారు విజ్ఞానాలు ఏర్పడతాయి. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. కామావచర కుశల కర్మలు చేయబడి ఉండటం వలన విపాక చక్షుర్ విజ్ఞానము ఉత్పన్నము అవుతుంది. శ్రోత్ర విజ్ఞాన, ఘ్రాణ విజ్ఞాన, జిహ్వ విజ్ఞాన, కాయ విజ్ఞాన విపాకం నుండి మనోధాతువు ఉత్పన్నమవుతుంది. అంటే మనో విపాకం నుండి మనోధాతువు ఉత్పన్నమవుతుంది. సౌమనస్య సహగత మనోవిజ్ఞాన ధాతువు, ఉపేక్షా సహగత మనోవిజ్ఞాన ధాతువు ఉత్పన్నం అవుతుంది. సౌమనస్య సహగత జ్ఞానంతో కూడి ఉండని, సౌమనస్య సహగత జ్ఞానంతో కూడి ఉన్న సంస్కారంతో సౌమనస్య సహగత జ్ఞాన విప్రయుక్త అంటే సౌమనస్యము అంటే తెలుసు కదా, సంతోషంగా ఉండటం, మనసు సంతోషంగా ఉండటం, సుమనస్సే సౌమనస్ సౌమనస్యం. ఆ సంతోషంతో కూడి ఉండే జ్ఞానము లేకుండా ఉండటం. విప్రయుక్త అంటే లేకుండా ఉండటం, సంప్రయుక్త అంటే కలిసి ఉండటము, ఇది కలిసి ఉండకపోవటం. ఇంకా సంస్కారాలతో కూడిన సౌమనస్య సహగత జ్ఞాన విప్రయుక్త ఉపేక్షా సహగత జ్ఞాన సంప్రయుక్త ఉపేక్షా సహగత జ్ఞాన సంప్రయుక్త సంస్కారంతో ఉపేక్షా సహగత జ్ఞాన విప్రయుక్త ఉపేక్షా సహగత జ్ఞాన విప్రయుక్త ససంస్కారంతో ఉంటాడు అని ధమ్మసంగనిలో, అభిధమ్మ పిటకలోని ధమ్మసంగనిలో చెప్పబడింది. కానీ రూపావచర పుణ్య సంస్కార కారణం నుండి ఐదు రూపావచర విపాకాలు కలుగుతాయి. కాళీలో పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. రూపావచర పుణ్య సంస్కార కారణం నుంచి ఐదు రూపావచర విపాకాలు కలుగుత కలుగుతాయి. ఇప్పుడు పుణ్యం చేసినా పాపం చేసినా దాన్ని అనుసరించి విపాకము దాని సమయంలో అది వస్తూ ఉంటుంది. ఇప్పుడు కామలోకంలో సుఖాల్ని కోరుకొని పుణ్యము చేయటం వలన, పుణ్యాభి సంస్కార కారణం వలన ఆ కుశల ఫలితాన్ని ఇచ్చేటువంటి ఐదు చక్షుర్ విజ్ఞానాలు, మనోవిజ్ఞానంలో ఒక మనోధాతువు, రెండు మనోవిజ్ఞాన ధాతువులు, అలాగే ఎనిమిది కామావచర మహావిపాకాలు, పదహారు విజ్ఞానాలు కలుగుతాయి. ఇక రూపావచర పుణ్య సంస్కార కారణం నుండి ఐదు రూపావచర విపాకాలు కలుగుతాయి. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. అదే రూపావచర కుశల కర్మను చేసి ఉండటం వలన, సంచితం కావటం వలన విపాకము కామాల నుండి విడివడి ప్రథమ ధ్యానాన్ని, ఆ విధంగా పంచమ ధ్యానాన్ని పొంది విహరిస్తాడు. అంటే ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ ధ్యానాన్ని పొంది విహరిస్తాడు అని ధమ్మసంగనిలో చెప్పబడింది. ఈ విధంగా పుణ్య సంస్కార కారణం నుండి ఇరవై ఒక్క రకాల విజ్ఞానాలు కలుగుతాయి. అపుణ్య సంస్కార కారణము నుండి అకుశల విపాక చక్షుర్ విజ్ఞానాదులు ఐదు. ఇప్పుడు పుణ్య సంస్కారాలు పుణ్య సంస్కారాల కారణంగా అది కామావచరం కానీ రూపావచరం రూపావచరం కానీ ఏర్పడేటువంటి విపాకాల గురించి చెప్పుకున్న తర్వాత అపుణ్య సంస్కార కారణము నుండి అకుశల విపాక చక్షుర్ విజ్ఞానాదులు ఐదు. అపుణ్య సంస్కారం అంటే ఒక విధంగా పాప సంస్కారం అని చెప్పాలి. దాని నుంచి అకుశల విపాక చక్షుర్ విజ్ఞానాదులు ఐదు, ఒక మనోధాతువు, ఒక మనోవిజ్ఞాన ధాతువు, ఈ విధంగా ఏడు రకాల విజ్ఞానాలు కలుగుతాయి. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. అంటే పుణ్య సంస్కారాల సందర్భంలో రెండు మనోవిజ్ఞాన ధాతువులు చెప్పబడ్డాయి. ఇక్కడనేమో ఒక మనోధాతువు, ఒక మనోవిజ్ఞాన ధాతువు మాత్రం చెప్పబడ్డాయి. కుశల కర్మలు చేసి ఉండటం వలన, అవి సంచితం కావటం వలన, అంటే నిల్వ ఉండటం వలన విపాక చక్షుర్ విజ్ఞానము ఉత్పన్నమవుతుంది. ఆ ఫలితాన్ని ఇచ్చేటువంటి చక్షుర్ విజ్ఞానము ఉత్పన్నమవుతుంది. అదేవిధంగా తక్కిన వాటి గురించి అంటే శ్రోత్ర, ఘ్రాణ, జిహ్వ, కాయ విజ్ఞానము, విపాక మనోధాతువు, విపాక మనోవిజ్ఞాన ధాతువు ఉత్పన్నం అవుతుంది అని ధమ్మసంగనిలో చెప్పబడింది. అమలిన సంస్కారాల నుండి నాలుగు అరూప విపాకాలు, ఈ విధంగా చతుర్విధ విజ్ఞానాలు కలుగుతాయి. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. అదే అరూపావచర కుశల కర్మను చేసి ఉండటం వలన, సంచితం కావటం వలన విపాకము సర్వదా రూపసంజ్ఞలను చక్కగా అతిక్రమించటం వలన ఆకాశ అనంత్యాయతన సంజ్ఞతో కూడిన సుఖదుఖాలు తొలగిపోవటం వలన చతుర్థ ధ్యానాన్ని పొందుతాడు. ఇంతకుముందు మనము కామావచర పుణ్య సంస్కారాలు, రూపావచర పుణ్య సంస్కారాలు, తర్వాత అపుణ్య సంస్కారాలు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అమలిన సంస్కారాల నుంచి నాలుగు అరూప విపాకాలు కలుగుతాయని చెప్పుకున్నాం. ఈ విధంగా ఏ సంస్కార కారణం నుండి ఏ విజ్ఞానము కలుగుతుందో దానిని తెలుసుకొని ఈ విధంగా ఇది కలుగుతుంది అని గ్రహించాలి. ఇవన్నీ అన్ని ప్రవృత్తుల ప్రతిసంధులను అనుసరించి రెండు విధాలుగా పనిచేస్తాయి. ఒకటి ద్విపంచ విజ్ఞానము, రెండు మనోధాతువులు, సౌమనస్య సాగత అహేతుక మనోవిజ్ఞాన ధాతువు. ఈ పదమూడు అంటే ఈ రెండు విధాలుగా పనిచేస్తాయి అన్నప్పుడు అందులో మొదటి విధాన్ని చెబుతూ అందులో ద్విపంచ విజ్ఞానము అంటే పది రకాల విజ్ఞానము అని, రెండు ఐదులు అనమాట. ద్విపంచ అంటే రెండు ఐదు. తర్వాత రెండు మనోధాతువులు అంటే పన్నెండు, సౌమనస్య సాగత అహేతుక మనోవిజ్ఞాన ధాతువు ఒకటి, మొత్తం పదమూడు. ఈ ఐదు స్కందాలు గల భవన్లో ప్రవృత్తి కాలంలోనే కలుగుతాయి. ఈ ఐదు భవన్లో ప్రవృత్తి కాలంలోనే కలుగుతాయి. మిగిలిన పంతొమ్మిది మూడు భవాలలోనూ యథానురూప ప్రవృత్తి కాలంలో అలాగే ప్రతిసంధిలో కలుగుతూ ఉంటాయి. ఈ మొదలు చెప్పుకున్నటువంటి ఈ పదమూడు ఎక్కడ కలుగుతాయి అంటే స్కందాలు ఉన్నటువంటి భవము కలిగేటప్పుడే కలుగుతాయి. ఇక మిగిలిన పంతొమ్మిది మూడు భవాలలోనూ యథానురూప ప్రవృత్తి కాలంలో అలాగే ప్రతిసంధిలో కలుగుతూ ఉంటాయి. అంటే ఈ తక్కిన పంతొమ్మిది ఈ మూడు భవాలుంటే కామ భవము, రూపభవము, అరూపభవము, ఈ మూడింటిలో కూడా ప్రతిసంధిలో కలుగుతూ ఉంటాయి. ఎలా? కుశల విపాక చక్షుర్విజ్ఞానము మొదలైన ఐదు కుశల విపాకాలు లేదా అకుశల విపాకాల నుండి ఉత్పన్నమై క్రమానుసారంగా పరిపక్వమైన ఇంద్రియాలు కలవాని యొక్క చక్షువు మొదలైన వాటి వలన వచ్చియున్న ఇష్టము లేదా ఇష్ట మధ్యస్థ రూపము మొదలైన ఆలంబనాల పట్ల చక్షువు మొదలైన వాని ప్రసాదం వలన చూడటము, వినటము, వాసన చూడటము, రుచి చూడటము, స్పర్శించటము మొదలైన పనులను చేస్తూ కలుగుతుంది. అదేవిధంగా ఐదు అకుశల విపాకాలు కూడా పనిచేస్తాయి, కలుగుతాయి, ప్రవృత్తమవుతాయి. కేవలము వాటికి అయిష్ట లేదా అయిష్ట మధ్యస్థ ఆలంబనము ఉంటుంది. విశేషము ఇంతే. ఇంకా ఈ పది కూడా నియత ద్వారము, నియత ఆలంబనము, నియత వస్తువు, నియత స్థానము, నియత కృత్యము కలవిగా ఉంటాయి. అంటే ఈ పది కూడా ఖచ్చితంగా ఒక నియమితంగా ద్వారం కానీ ఆలంబనం కానీ వస్తువు కానీ తక్కినవన్నీ ఉంటాయి. అంటే ఒకప్పుడు ఇట్లా ఉండొచ్చు, ఇంకో ఇంకొకప్పుడు ఇంకో విధంగా ఉండవచ్చు అని కాకుండా నియమితంగా ఉంటాయి. అప్పుడు కుశల విపాక చక్షుర్విజ్ఞానాదుల తర్వాత కుశల విపాక మనోధాతువు హృదయ వస్తువు ఆశ్రయం వలన వాటి అంటే కుశల విపాక చక్షుర్విజ్ఞానాదుల ఆలంబనాన్ని ఆవరించే పనిని పూర్తి చేస్తూ కలుగుతుంది. ఏది? ఈ కుశల విపాక మనోధాతువు కలుగుతుంది. అదేవిధంగా అకుశల విపాకాల తర్వాత కూడా అకుశల విపాకాలు కలుగుతాయి. మరి ఈ రెండు అనియతం ద్వారా అనియత ఆలంబనాలే కానీ నియత వస్తు, నియత స్థానము, నియత కృత్యము కలవి అవుతాయి. సౌమనస్యంతో కూడిన అహేతుక మనోవిజ్ఞాన ధాతువు కుశల విపాక మనోవిజ్ఞాన ధాతువు తర్వాత అదే ఆలంబనం పట్ల హృదయ వస్తువు యొక్క ఆశ్రయంతో సంతీరణ కృత్యాన్ని అంటే నిశ్చయించే పనిని పూర్తి చేస్తూ ఆరు ద్వారాల వద్ద బలశాలి అయిన ఆలంబనంలో బలమైన ఆలంబనంలో కామావచర సత్వుల అధికత్వం వలన లోభంతో కూడిన జవనం యొక్క చివరన భవాంగ వీధిని త్రెంచివేసి జవనంతో గ్రహింపబడిన ఆలంబనంలో దాని ఆలంబనంగా ఒకటి లేదా రెండుసార్లు కలుగుతుంది అని మజ్జిమనికాయ అట్టకథలో చెప్పబడింది. కానీ అభిధమ్మ అట్టకథలో తదాలంబనంలో చిత్తము రెండుసార్లు వచ్చింది. ఈ చిత్తము తదాలంబనము, పృష్ఠ భవాంగము ఈ విధంగా రెండు పేర్లతో కనిపిస్తుంది. ఇది అనియత ద్వారము, అనియత ఆలంబనము, నియత వస్తు, అనియత స్థానము, అనియత కృత్యము కలది అవుతుంది. ఈ విధంగా ఈ పదమూడు చిత్తాలు పంచస్కంధ భవన్లో ప్రవృత్తి కాలంలోనే కలుగుతాయి అని తెలుసుకోవాలి. ఇవి పంచస్కంధాలు ఉండేటువంటి లోకంలో అవి ఏర్పడేటప్పుడే కలుగుతాయి అని గ్రహించాలి.
మిగిలిన పంతొమ్మిది నుండి స్వానురూప ప్రతిసంధిలో అంటే తనను తనకు తగినటువంటి ప్రతిసంధిలో ఏదీ కలగదు అని కాదు. ప్రవృత్తిలో కుశలాకుశల విపాకాలు, రెండు అహేతుక మనోవిజ్ఞాన ధాతువులు, ఐదు ద్వారాలలో కుశలాకుశల విపాక మనోధాతువుల తర్వాత నిశ్చయించే పని సంతీరణ కృత్యం. ఆరు ద్వారాల్లో ముందు చెప్పిన విధంగానే తదాలంబన కృత్యము. తాను ఇచ్చినటువంటి ప్రతిసంధికి ముందు భవాంగాన్ని ఛేదించే చిత్తోత్పాదం లేకపోవటం వలన భవంగాన్ని ఛేదించే చిత్తము ఉత్పన్నం కావటం లేకపోవటం వలన భవాంగ కృత్యము, అలాగే అంతంలో చ్యుతికృత్యము, ఇటువంటి నాలుగు కృత్యాలను సిద్ధపరుస్తూ నియత వస్తువు, అనియత ద్వారము, అనియత ఆలంబనము, అనియత స్థానము, అనియత కృత్యము కలవి అయి కలుగుతాయి. ఎనిమిది కామావచర సహేతుక చిత్తాలు ముందు చెప్పబడిన రీతిగానే ఆరు ద్వారాలలో తదాలంబన కృత్యము తనచే ఇవ్వబడిన ప్రతిసంధికి ముందు భవాంగ ఉపచ్ఛేదక చిత్తోత్పాదం లేకపోవటం వలన భవాంగ కృత్యము, చివరలో చ్యుతికృత్యము, ఇటువంటి మూడు కృత్యాలను పూర్తి చేస్తూ కలుగుతాయి. వానిలో రూపావచర చిత్తము నియత వస్తు నియత ఆలంబనము కలది. అట్లే ఇతరం అంటే అరూపావచర చిత్తం నియత వస్తు నియత ఆలంబనము, కానీ అనియత స్థానము అనియత కృత్యము కలది అయి కలుగుతుంది. ఐదు రూపావచర చిత్తాలు, నాలుగు అరూపావచర చిత్తాలు తామిచ్చిన ప్రతిసంధికి ముందు భవాంగోపచ్ఛేదక చిత్తోత్పాదం లేకపోవటం వలన భవాంగ కృత్యాన్ని, చివరన చ్యుతికృత్యాన్ని, ఇటువంటి రెండు కృత్యాలను సంపన్నం చేస్తాయి. వానిలో రూపావచర చిత్తాలు నియత వస్తువు నియత ఆలంబనము కలవి. అదేవిధంగా ఇతర ఇతర అంటే అరూపావచర చిత్తాలు నియత వస్తు నియత ఆలంబనాలే కానీ అనియత స్థానము అనియత కృత్యము కలవి అయి ప్రవృత్తమవుతాయి. ఈ విధంగా ముప్పై రెండు రకాలుగా సమస్త విజ్ఞానము ప్రవృత్తి కాలంలో సంస్కారాల కారణం నుండే కలుగుతుంది.
అక్కడ దీని యొక్క ఆయా సంస్కారాలు కర్మ కారణము, ఉపనిశ్చయ అంటే ఆశ్రయ కారణంతో కారణం అవుతాయి. ఈ విధంగా ముప్పై రెండు రకాలుగా ఉన్నటువంటి ఈ విజ్ఞానము అంతా అది కలిగేటప్పుడు సంస్కారాల నుండే కలుగుతుంది కాబట్టే సంస్కారాలు కారణంగా విజ్ఞానం అని చెప్పబడింది. స్వానురూప ప్రతిసంధిలో ప్రవృత్తి. మిగిలిన పంతొమ్మిది నుండి స్వానురూప ప్రతిసంధిలో ఏదీ కలుగదు అని కాదు అని పైన చెప్పబడింది. ఈ కథనము చాలా సంక్షిప్తంగా ఉండి సాధారణ జిజ్ఞాసుకు అర్థం చేసుకోవటం కఠినంగా ఉంటుంది కనుక దీనిని విస్తృతంగా వ్యాఖ్యానించటానికి ప్రశ్నోత్తర శైలిలో ఇలా చెప్పబడుతుంది. ప్రతిసంధులు ఎన్ని, ప్రతిసంధి చిత్తాలు ఎన్ని, ప్రతిసంధులు ఎన్ని అని అంటే ఈ జన్మగ్రహణము అనేది ఎన్ని విధాలుగా ఉంటుంది అని, ప్రతిసంధి చిత్తాలు ఎన్ని, దేనితో ఎక్కడ ప్రతిసంధి కలుగుతుంది, ప్రతిసంధికి ఆలంబనం ఏది. ఇక్కడికి ఈరోజు చాలు.